ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం తులరాశి వారికి చుక్కలు కనిపించే రోజుగా చెప్తున్నారు పండితులు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాన్ని మేము ఈ వీడియో ద్వారా ముందుగానే చెప్తున్నాం కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
కాబట్టి రాబోయే రోజుల్లో అంటే సెప్టెంబర్ ఏడు తేదీన మీరు ఎటువంటి కష్టాలను ఎదుర్కోబోతున్నారు, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, జ్యోతిష పండితులు ఎటువంటి సూచనలు చేస్తూ ఉన్నారు, అలాగే ఈ సమయంలో మీ పైన గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం కనుక మనం చూసుకున్నట్లయితే తులరాశి వారికి గ్రహాలు అనేవి ఆపోజిట్ డైరెక్షన్లో ఉన్నాయి, అంటే మీకు అనుకూలంగా లేవని జ్యోతిష్య పండితులు స్వయంగా చెప్తూ ఉన్నారు. దాని ప్రకారం కనుక ఒకసారి మనం పరిశీలించినట్లయితే తులరాశి వారికి గోచారపరంగా ఫలితాలు చాలా అంటే చాలా తక్కువగా పొందుకోబోతున్నారు. మీకు అనుకూలంగా లేదు కాబట్టి మీరు కష్టపడితేనే, అదే అంటారు కదండి, కష్టపడితేనే తిండి లభిస్తుందని, ఆ విధంగా మీరు కష్టపడితేనే ప్రతిఫలాలు అనేవి కాస్త అటు ఇటు అయితే కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందాన గనక ఉన్నట్లయితే మీ జీవితం అగమ్య గోచరంగా మారుతుంది. మీకు చుక్కలు కనిపిస్తాయన్నమాట. జాగ్రత్తగా ఉండకపోతే మీ పైన ఈ సమయంలో గ్రహాల యొక్క ఎఫెక్ట్ వల్ల మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తులరాశి వారు. ఇదేదో మిమ్మల్ని భయపెట్టాలని కదండి, జాగ్రత్తగా ఉంటారని మాత్రమే జ్యోతిష శాస్త్ర పండితులు చెప్పడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఇదే సమయంలో మీ పైన ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే గోచరిస్తూ ఉంది. దాంతో ఈ సమయంలో మీకు అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదంలో పడినట్లే. ఎందుకంటే మీరు అస్సలు ఊహించలేరు. ఈ సమయంలో తులరాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు, అదేవిధంగా అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కాబట్టి తులరాశి వారు మీరు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి తులరాశి వారు. ఇకపోతే ఇదే సమయంలో గ్రహాలు అనుకూ అనుకూలంగా లేకపోవటం వల్ల తులరాశిలో జన్మించిన వ్యక్తులకు సెప్టెంబర్ ఏడు తేదీ ఆదివారం నాడు తులరాశి వారికి చుక్కలు కనిపిస్తాయండి. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు, ఏ విషయంలో చుక్కలు కనిపిస్తాయంటే ఆదాయపరంగా చేతిలో చిల్లి గవ్వ లేకుండా చుక్కలు కనిపిస్తాయి. అంటే ఎందుకు ఈ విధంగా ఇంత పర్టికులర్గా నొక్కి వక్కాణించమని చెప్పడం జరుగుతుందంటే, మీరు ఇప్పటికైనా సరే ఆర్థికంగా మీకు అనుకూలంగా లేనప్పుడు కనీసం ఇప్పటి నుంచి సరే కాస్త అయినా సరే మీలో మార్పు రావాలి. అందుకే మరీ మరీ చెప్పడం జరుగుతుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు ఆర్థికంగా చేతులు చిల్లిగవ్వ లేకుండా చాలా ఇబ్బందులు పడతారు సెప్టెంబర్ ఏడు తేదీన. కాబట్టి అదే సమయంలో మీరు ముందుగానే మీకున్నటువంటి డబ్బును ఎవరికి అప్పుగా అడిగినా ఇవ్వద్దు. ఒకవేళ మీ దగ్గర డబ్బు కనుక లేకపోతే మరింత కష్టపడాలని గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా ఉండాలి సెప్టెంబర్ ఏడు తేదీన. ఒకవేళ డబ్బు ఎవరికైనా ఇస్తే ఆ డబ్బు తిరిగి వస్తాని గ్యారంటీ లేదు. అలాగే అదే సమయంలో మీ డబ్బు సెప్టెంబర్ ఏడు తేదీన మీ డబ్బు కాస్త చోరీకి గురయ్యే అవకాశం కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాల్లో కానివ్వండి, మీరు ఇంటికి ఎక్కడికైనా వేరే ఊరు వెళ్ళినా, వేరొక మీ పక్కింటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే మీ ఇంటి పైన ఒక కన్నేసి ఉంచండి. మీ ఇంట్లో ఉన్న ధనానికి కానివ్వండి, నగదుకు నగదు మాత్రమే కాదండి, బంగారానికి సంబంధించిన సరే జాగ్రత్తగా ఉండకపోతే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మీరు గ్రహాలు అనుకూలంగా అయినప్పుడు కాస్త అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి సెప్టెంబర్ ఏడు తేదీన ఆదివారం తులరాశి వారు మీరు జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రమాదం జరగదు. కానీ జాగ్రత్తగా లేకపోతే మీరు మీరు నిజంగా లిటరల్లీ పట్టపగలి చుక్కలు చూస్తారండి. ఎందుకంటే మీకు దరిద్రం ఆ విధంగా వెంటాడుతూ ఉంటుంది. మీకు దశ లేకపోయినా దరిద్రం వెంటాడినప్పుడు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏమీ చేయలేం. కాబట్టి మీ తలరాత మీరు మార్చుకోవాలనుకుంటే ఇది మాత్రం మీ చేతిలోనే ఉంది. కాబట్టి ఇప్పటి నుంచిన ప్రయాణాలు చేయటం కానీ ఆ రోజున సెప్టెంబర్ ఏడు తేదీన మాత్రం కాస్త ఇంటిని కనిపెట్టుకుంటూ ఉండండి. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మీతో అన్న క్యారీ చేయండి, కానీ ఇంట్లో మాత్రం అసలు ఉంచొద్దు, చోరీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేసినప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వస్తువులు చోరీకి గురయ్యే అవకాశం కనబడుతుంది. ఇక అదేవిధంగా ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలో గొడవలు ఎక్కువైపోతుంటే సెప్టెంబర్ ఏడున రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి పొలిటీషియన్స్కి. ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు పండితులు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం, కొత్తగా బ్రాంచెస్ ఓపెన్ చేయడం ఇలాంటివి చేసి మరీ మీరు అప్పులో కూరుకుపోవద్దు, కాస్త చూసుకుంటూ ఉండండి. ఇక వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయండి. ధనపరమైన విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిడి వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ కూడా ఉంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ మీడియా రంగాల వారికి కష్టసమయంగా చెప్తున్నారు. కొంతమంది మీ యొక్క మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరిని కూడా మాట నొప్పించొద్దు, జాగ్రత్తగా మాటలు మాట్లాడండి. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి. అయితే తులరాశి వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వ్యక్తులు మీ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ఇక ఆర్థికంగా ఈ యొక్క తులరాశిలో జన్మించిన వారికి మీకు కొనసాగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం కారణంగా అన్నీ కూడా చికాకులే.
చికాకులుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదే సమయంలో అనారోగ్య సమస్యలతో పాటుగా ఏదో తెలియని భయం, ఏం మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా అది పూర్తయినట్లే అనిపిస్తుంది. కానీ జస్ట్ లాస్ట్ మినిట్లో మొత్తం అంతా కూడా రిజల్ట్ అనేది తారుమారైపోతుంది, రివర్స్ అయిపోతుంది అనమాట. ఇక ఆర్థిక ఇబ్బందులు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరండి. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులు మాత్రం ఎదుర్కోగలుగుతారు. అంటే తినడానికి కాస్త తిండి అయితే మీకు అవైలబుల్గా ఉంటుంది. కానీ మీ యొక్క అదృష్టం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఈ సమయంలో అదృష్టం మీకు ఆవగించేంత కూడా ఉండదు. మీరు పడ్డ కష్టమే మిమ్మల్ని కాస్త బెటర్గా ఉంచుతుంది. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులకు కూడా తులరాశి వ్యక్తులు మీరు శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగానే అలర్ట్గా ఉండండి. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదురు కావచ్చండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాగాలేదు. నిరుద్యోగులకు కొన్ని రోజుల ఉద్యోగం వస్తే వచ్చినట్టు, లేదంటే ఈ యొక్క సెప్టెంబర్ ఏడే కాదు, ఈ మంత్ అనే కాదు, ఈ ఏడాదికి అంతే సంగతులు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలండి, లేదంటే ఆ తర్వాత ఇక అది జరగని పని అని మీరు అనుకోండి. ఇక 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 నుంచి తులరాశి వారికి రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవండి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. ఇక అదేవిధంగా వెండి బంగారు వ్యాపారులు విపరీతంగా నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఇప్పటి నుంచే. ఇక అదేవిధంగా తులరాశిలో జన్మించిన జాతకులు ఈ సమయంలో మీకు కాస్త ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్గా లేక కొన్ని నష్టాలు పరంగా మీరు చూ అంటే వ్యాపార పరంగా నష్టాలు చూడడం వల్ల నలిగిపోతారండి, చితికిపోతారు, అప్పులుబులో కూరుకుపోతారు. కాబట్టి వాటి నుంచి బయటికి రావాలంటే మీరు ఇప్పటి నుంచి వ్యాపార పరంగా చాలా జాగ్రత్తలు వహించాలి. ఇక ప్రమాదాల కారణంగా కూడా మీకు నష్టాలు వస్తాయి కాబట్టి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోండి. ఇక అదేవిధంగా ఈ సమయంలో మీకు విపరీతంగా కష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎదుటి వారిని మాత్రం ఎప్పుడు కూడా కష్టాలు పాలు చేయొద్దు. ఎందుకంటే మనం చేసిన కర్మే మనకు తిరిగి వస్తుంది కాబట్టి ఎవరిని కూడా ఏ మాట ఒకళ్ళు నొచ్చుకున్న మాట ఎప్పుడు అనొద్దు. ఇక కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇక ఈ యొక్క తులరాశి విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ అనేది ఈ సమయంలో ఫలించేందుకైతే అంత ఎక్కువ అవకాశాలు అయితే కనిపించడం లేదండి. అలాగే రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడేందుకు మీరు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అందుకు ప్రతిఫలం దక్కుతుంది. సో చూశారు కదా తులరాశి వారు సెప్టెంబర్ ఏడు తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరొకటి మళ్ళీ వస్తాం. Thanks for watching.